ఎక్కడ వాళ్ళు కలుస్తారు మనకైనా అక్కడ పికప్ చేసి
అయిపోయిందా? ఒక 10 సెకండ్స్ వీడియో కూడా తీసుకో.
అపోజిట్ మేము కిరాయి
देखेंगे उसको, अब्दुल रहमान को लेना है, रिकॉर्ड को लेना है, कुमार साहब को साथ में పెట్టండి.
అట్లా.
10 ఉన్నాయి, 5 ఉన్నాయి, 8 రైస్ మిల్ అని మేము ఇస్తాను
ఓకే.
ఆగండి, కొద్దిగా ఆగండి.
సార్. నిన్న ఉన్న ధాన్యం కస్టమర్ పిలిపించి ఒక వారం 10 రోజులు మీకు టైం ఇచ్చేసి రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను బాధ్యత కావా వాళ్ళు మరి నాకు ఫోన్ చేస్తారు.
एक धान भी किधर नहीं जाता सब।
नहीं
नहीं नहीं, सुनो सुनो, अब हमारा फर्स्ट इनिशियली केस होने के बाद थोड़ा लॉक करने का रहता। वो दो लोग आदमी आज हमारे हाथ में।
नहीं साहब, वो तो कस्टमर के सामने दिखा
आपको आपके बात समझ में
राइस मिल में रखा नहीं, कस्टमर है ना,
हाँ, तुम्हारे को पूछते हैं मैं मेरे को। हेलो, हाँ,
వెనక పెట్టుకురమ్మని చెప్పు.
जानकमपेट के पास आज
ఆయన ఎవరు వస్తారు?
చెప్పండి.
సివిల్ సప్లై డిటి అబ్దుల్ రెహమాన్ యొక్క ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ అభంగపట్నంలో యూనుస్ ట్రేడర్స్ పేరు మీద యూనుస్ అనే రైస్ మిల్ రన్ చేస్తున్నారు. ఇతను సివిల్ సప్లై శాఖ వారి దగ్గర నుంచి ధాన్యం తీసుకొని తిరిగి ప్రభుత్వానికి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఇవ్వకుండా మోసం చేసిన దానికి సంబంధించి చీటింగ్ కేసు నమోదైంది. దీనికి సంబంధించి సివిల్ సప్లై అధికారులు, డిఎం గారు మరియు వాళ్ళ సిబ్బంది కూడా ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో మిస్అప్రాపరేషన్ అయినటువంటి స్టాక్ యొక్క విలువ సుమారు 6,18,00,000 ఉంటుంది. అదే వడ్లలో చెప్తే 26,000 క్వింటాల చిల్లర ఉంటుంది. దీనికి సంబంధించి 3 సీజన్లలో 2021-22 ఖరీఫ్, రబీ మరియు 22-23 ఖరీఫ్ సంబంధించిన ధాన్యం ఇది. ఇదంతా తీసుకొని తిరిగి సివిల్ సప్లై శాఖ వారికి ఇవ్వాల్సిన బియ్యాన్ని ఇవ్వకుండా మోసం చేసిన పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.